మాట్లాడడానికి ఒక కాలర్ వచ్చేసాడు అనమాట. హలో.
హలో.
హలో, హాయ్ అండి.
హలో, హాయ్ అండి, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారండి?
నేను చాలా బాగున్నాను.
మీరు ఎవరో తెలుసుకోవచ్చా?
మాట్లాడుతున్నా నేనే.
మాట్లాడుతున్నా నేనే. మీ పేరు లేదా? మీ పేరు నేనేనా?
నా పేరు ఝాన్సీ.
ఝాన్సీ గారు నమస్తే, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
I'm fine. ఏం చేస్తున్నారు?
నథింగ్, జస్ట్ ఇప్పుడే ట్యూన్ అయ్యాను, మీ గొంతు వినేసి కాల్ చేశాను. ఎవరో కొత్తగా వచ్చినట్టున్నారా అని.
హో, thank you so much. Me voice బాగుంది ఝాన్సీ గారు. మాకోసం ఒక పాట పాడగలరా?
Thank you. పాడాలా?
పాడండి, మీ ఇష్టం, మీదే ఇంకా షో. పాడండి ఒక పాట, వినడానికి నేను రెడీగా ఉన్నా. వాయిస్ బాగుంది మీది, సీరియస్ గా.
సరే అయితే. ఏ సాంగ్ పాడాలి?
మీ ఇష్టం, మీరు ఏదైనా పాడొచ్చు.
తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక, దూరంగా పోనీగా ఉంటాగా నీ వెనకాలే రాని సాయంకా, ఆ వంక ఈ వంక హో, తిరిగేవి ఎంచక్క, ఇంకా నా చాలింకా ఓహో, ఇంటిగా నీ రెక్క ఎగిరేనా ఎప్పటికైనా ఆకాశం దాకా.
తూనీగా తూనీగా ఎంచక్కా పాడావు నేను ఫిదా అయిపోయాగా. మస్తు పాడిందండి అసలు ఝాన్సీ గారు.
Thank you, thank you.
ఫిదా అనమాట ఇక్కడ నుంచి. సో ఝాన్సీ గారు, ఎప్పుడు ఒక టాపిక్ చెప్పాలి. ఇందాక నేను టాపిక్ చెప్పేటప్పుడు మీ కాల్ యాడ్ అయిపోయింది అనమాట బేసిక్ గా. పర్లేదు, మీకు ఇప్పుడు Topic చెప్తాను, మీ దగ్గర నుంచి మంచి ఆన్సర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట.
Okay.
మన సొసైటీలో ఇప్పటి వరకు చాలా మందితో మనం డీల్ చేస్తాం. ఒక రోజు మనం దగ్గర దగ్గర 100 మందికి పైగా జనాల్ని కలుస్తుంటాం, వదిలేస్తుంటాం. కానీ ఈ మధ్య ఏమైతుందంటే అందరూ ఎక్కువ గొడవలు పెట్టేసుకుంటున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు, వాళ్ళతో కొట్లాడదాం, వాళ్ళని అందాం, వీళ్ళని తిడదాం, వాళ్ళని కొడదాం అనే రీతిలో ఉన్నారన్నమాట. అందుకని ఇట్లాంటివన్నీ ఎక్కువ అయిపోయి వాళ్ళ కోపాలు పౌరుషాలు అన్ని ఎక్కువ అయిపోయి మర్డర్లు అన్ని జరుగుతున్నాయి అనమాట. సో నా వరకు నుంచి ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. ఏంటి అంటే ఓపెన్ మైండెడ్ పర్సన్స్ అంటే ఎలా ఉండాలి, అండ్ ఇప్పుడున్న సొసైటీలో ఓపెన్ మైండెడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అని మీరు అనుకుంటున్నారు?
ఓపెన్ మైండెడ్ అంటే అనుభవం కొద్దీ చెప్పారు కాబట్టి ఆ పెద్దవారి మాటను ఎక్కువ గైడెన్స్ గా తీసుకోవాలనుకుంటున్నా.
పెద్దవాళ్ళ మాటను గైడెన్స్ గా తీసుకుంటే కోపాలు తాపాలు రావు, అండ్ మనం ఏం ఆలోచించినా పెద్దగా ఆలోచిస్తాం అండ్ కరెక్ట్ గా ఆలోచిస్తాం అంటారు.
అవును, 100%.
కరెక్ట్ గా చెప్పారు ఝాన్సీ గారు. మీకోసం ఏమైనా పాట కావాలా? మీరు ఎవరికైనా విషెస్ చెప్పాలా?
ఈ రోజు ఎవరైతే బర్త్డేస్ అండ్ మ్యారేజ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా happy birthday and marriage day.
ఓ Jhansi గారు విషెస్ చెప్పారండి మా తరపు నుంచి, తోరి తరపు నుంచి అండ్ ఝాన్సీ గారి తరపు నుంచి కూడా అందరికీ విషెస్.
అయితే ఇంకో విషయం చెప్పాలి.
మీకు ఇష్టమైన పాట? చెప్పండి ఝాన్సీ గారు.
చెప్పచ్చా?
చెప్పండి ఝాన్సీ గారు, పర్లేదు.
ఇప్పుడు మాట్లాడింది అబ్బాయి అండి, అమ్మాయి కాదు.
My God, hello,
hello, hi అండి madam, how are you?
what is this అండి?
Yeah, what is this?
My God, అంటే మీరు వాంటెడ్ గా మిమిక్రీ చేస్తారా లేకుంటే నార్మల్ గా మిమిక్రీ చేస్తారా?
జస్ట్ ఇట్లా మాట్లాడడానికి మిమిక్రీ చేస్తాను అంతే.
వామో వామో, you are really talented. నేను అసలు గుర్తుపట్టలే ఇంత టాలెంటెడ్.
Thank you అండి.
అసలు you are from where అండి?
గుంటూరు నుంచి అండి.
గుంటూరు నుంచి. మీ పేరు?
నా పేరు జానీ.
జానీ. జానీ ఝాన్సీ గారు, ఏంటి ఈ విచిత్రం ఏంటి? ఇట్లా వింటున్నారా? దారుణాన్ని వింటున్నారా అసలు? వామ్మో, హ్యాండ్స్ ఆఫ్ అండి.
Okay, చాలా టైం తీసుకున్నాను, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం.
నేను
నేను రెగ్యులర్ కాల్ చేస్తూ ఉంటాను. Okay, bye.
Hello, అరే what type of confusion listeners, ఈ రోజు అందరు నన్ను చంపేస్తున్నారు అన్నమాట. కామెడీ అసలు ఇది నాకు అర్థమే కాకుండా I'm just confused అనమాట.
హలో.
It's okay, sometimes it happens. But Jhansi alias John గారు, మీరు అద్దర కొట్టారనమాట. బేసిక్ గా సింప్లీ సూపర్. అసలు అమ్మాయిలాగా మాట్లాడడం ఏంటండి, అమ్మాయిలాగా పాట పాడడం ఏంటండి, కేక అసలు సీరియస్లీ ఫిదా అయిపోయా. ఉన్నారా లైన్ లో మీరు ఇంకా? హలో,
ఉన్నాను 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 ఉన్నాను.
అబ్బాయిలాగా మాట్లాడండి, తెలిసిపోయింది కదా. నేను ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నాను.
ఓకే, ఉన్నాను ఉన్నాను ఉన్నాను.
నన్ను
ఓకే, వేరే వాళ్ళ ఛాన్స్ టైం ఎక్కువ తీసేసుకున్నాను.
పర్లేదు పర్లేదు. మీరు ఎవరికైనా విషెస్ చెప్పాలా?
ఏమీ లేదండి, ఎవరితో బర్త్డే అండ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళందరికీ one second happy birthday and happy marriage day.
Seriously మీరు నాకు గుర్తుండిపోతారు. Thanks for calling, thanks for making me బకరా. ఎందుకంటే మీరు బకరా చేసిన దానికంటే మీ టాలెంట్ తో బకరా చేశారు కదా, that's really appreciatable అన్నమాట. సో ఇలానే కాల్ చేస్తుందండి. And have a happy night and happy evening. Have a great time. Bye, good night, bye.
Bye.
<laughs>